హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు మన బాడీలో వేడిని తగ్గించే షర్బత్ అయితే చేశానండి. కర్బూజా షర్బత్ చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాము. సగ్గుబియ్యం అయితే ఫోర్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఒకసారి వాష్ చేసుకుని ఇంకా గ్యాస్ మీద పెట్టుకుని ఉడికించేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఒక జల్లెట్లో వేసేసుకుని చల్లటి వాటర్ వేసుకుందామండి. అవి ఇంకా మెత్తబడకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా కర్బూజా అయితే తీసుకున్నాను నేను. హాఫ్గా కట్ చేసుకుని లోనున్న సీడ్స్ తీసేసుకోవాలి. పల్పుని అయితే తీసుకుంటున్నానండి. స్పూన్తో పల్పుని తీసుకుంటున్నాను. ఈ పల్పు అంతా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. వాటర్ని వేయని అవసరం లేదండి, ఓన్లీ పల్పే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. సబ్జా సీడ్స్ అయితే నానబెట్టుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను సబ్జా సీడ్స్. ఇవి కొత్తగా ఉన్నాయి సబ్జా సీడ్స్. వేరే అయితే చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉన్నవి ఇవి. ఇవైతే చాలా బాడీని చాలా కూల్ చేస్తుందండి. పక్కన పెట్టుకుందాం, సబ్జా సీడ్ నానుతాయి. ఇంకా కడాయి పెట్టుకుని హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకుంటున్నాను నేను పాలని అయితే. ఇవి మరిగించుకుందాం. పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. మీగడ అంతా మొత్తం అంతా మిక్స్ చేసుకుని మరిగించుకోవాలి పాలని. ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని two tablespoon milk powder తీసుకుంటున్నాను. Two tablespoon custard powder తీసుకుంటున్నాను. దీనికి బదులు కండిషనర్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. నేను milk powder and custard powder తీసుకుంటున్నాను. రెండు మిక్స్ చేసుకుందాం వాటర్ వేసుకుని. ఇలా చిక్కగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ లమ్స్ లేకుండా. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ పాలు మిక్స్ చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలన్నీ చిక్కబడేంత వరకు మరిగించుకోవాలండి, గరిటతో తిప్పుకుంటా. పంచదార అయితే వేస్తున్నాను. వన్ బై ఫోర్త్ కప్పు పంచదార వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పల్పు కూడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్ ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని టూ మినిట్స్ మరిగించుకోవాలి. అంతేనండి, చిక్కబడిపోయింది షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. సబ్జా సీడ్స్ కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. బాడీని కూల్ చేస్తుంది. చాలా బాగుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ట్రై చేయండి.